గురువుగారు నమస్కారం అండి.
నమస్కారం.
నాకు తమలపాకు చెట్టులో చెట్టు గురించి కొంచెం అంటే ఈ చెట్టు ఇంట్లో ఉండొచ్చా గురువుగారు? సందేహం అండి.
అందరికీ నమస్కారం. అంటే సహజంగా ప్రతి ఒక్క పూజలో ప్రధానంగా మనం చెప్పుకునేటటువంటి వస్తువు ఏదైనా ఉంది అంటే మనకి ముఖ్యంగా ఈ యొక్క తమలపాకు చాలా విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ ప్రా పూజ ప్రారంభం చేయాలన్నా దేవుడికి ఆసనంగా మనం తమలపాకునే వేస్తాం. కాబట్టి తమలపాకు వృక్షం అంటే తీగ ఇంట్లో ఉండడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. ఎందుకు అనంటే పూర్వంలో పెద్దవాళ్ళు చెప్పినట్టుగా రోజుకు ఒక తమలపాకు కనుక తింటే ఉండేటటువంటి శ్లేష్మ రోగాలు ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక అన్నీ కూడా దూరం చేస్తాయి అని. అదేవిధంగా బాలింతలు ఇలాంటి చిన్నపిల్లల తల్లులకి లేదా పెద్దవాళ్ళకి ఇలాంటి వాళ్ళకి గొంతులో పట్టుకునేటటువంటి రోగాలు, శ్లేష్మము ఇలాంటివి ఏవైనా ఉంటే అన్నీ తీసేస్తాయని కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా బాలింతలు సహజంగా తింటూ ఉంటారు వీటిని. వీటికంటే ముందుగా మనకి తమలపాకు ఎక్కువగా మనకు ఉపయోగపడేది కేవలం పూజలో మాత్రమే. వీటితో పాటుగా ఒక చిన్న ఇతిహాసం కూడా మనం చెప్పుకోవచ్చు పెద్దవాళ్ళ ద్వారా. ఏమిటి అంటే సీతాదేవి గోరింటాకు పెట్టుకోవడం ద్వారా ఆ యొక్క చేతులు, అదేవిధంగా కాళ్ళు కూడా ఎర్రగా పండటం ద్వారా హనుమంతుల వారు ఏమిటమ్మా ఈ విధంగా పెట్టుకున్నారు అంటే, ఈ విధంగా పెట్టుకోవడం ఆడవాళ్ళకి ఎంతో ఉపయోగకరంగాను, అదేవిధంగా గోరింటాకు పెట్టుకోవడం ద్వారా మంచి భర్త లభిస్తాడు అనేటటువంటి విషయాన్ని కూడా మనకి వారు చెప్పినట్టుగా పెద్దవాళ్ళు మనకి చెప్తూ ఉండగా విన్నటువంటి మాటలు. అదేవిధంగా హనుమంతుల వారు ఆ సందర్భంలో అక్కడెక్కడ దొరకలేదు అనేటటువంటి ఉద్దేశంతో ఒంటి నిండా తమలపాకులు చుట్టుకొని అమ్మవారికి కనబడ్డటువంటి వైనం మనకి పెద్దవాళ్ళ ద్వారా తెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా ప్రతి మంగళ అదేవిధంగా శనివారాల్లో ఆంజనేయ స్వామి వారికి నాగవల్లి దళార్చన అని తమలపాకులతో చాలా విశేషంగా పూజ చేస్తూ ఉంటారు. సహజంగా ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఈ యొక్క తమలపాకు చెట్టు ఉండడం అనేది చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది.
చాలా ధన్యవాదాలండి.
శుభం.
తమలపాకు గురించి చక్కగా చక్కగా చెప్పారు.
పరమేశ్వరానుగ్రహ సిద్ధిరస్తు. కట్ చేయను.
గురువుగారు ఎన్నో ధర్మ సందేహాల్ని తీర్చారండి. చాలా చాలా ధన్యవాదాలండి.
దేనికి యాడ్ చేస్తుంది?